హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు బీరకాయతో కమ్మని పప్పుని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బీరకాయ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు బయట హోటల్ నుంచి తెచ్చుకున్నా కూడా పప్పు రుచి అయితే ఇంత బాగోదు. జనరల్‌గా బీరకాయ అంటే అందరూ ఎక్కువగా ఇష్టపడరండి. కానీ ఇలా బీరకాయ పప్పు చేసి చూడండి, దీని టేస్ట్ అయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు కూడా ఇలాగే పప్పు చేసుకుంటారంటారు, అంత రుచిగా ఉంటుంది. అందులోనూ బీరకాయ తినడం వల్ల చాలా చలువ చేస్తుందండి. సో, డెఫినెట్‌గా మీరు కూడా ఇదే పద్ధతిలో ట్రై చేయండి. మీకు పప్పు అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుని ఇందులోకి వేసుకోవాలండి. ఈ గ్లాస్ కందిపప్పు 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పులోకి మునిగేంత వరకు వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా కూడా వంపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ కందిపప్పుకు 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఈ క్వాంటిటీలో వాటర్ తీసుకోవడం వల్ల మీకు పప్పు అనేది మరీ గట్టిగా అవ్వదు, అలాగే మరీ పలుచగా లేకుండా కన్సిస్టెన్సీ అనేది చాలా కరెక్ట్‌గా వస్తుంది. అలాగే ఈ 150 గ్రామ్స్ కందిపప్పుకు 400 గ్రామ్స్ వరకు బీరకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే బీరకాయల్లో వేస్ట్ అనేది ఎక్కువగా పోతుంది. అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పప్పు కంటే కూడా డబుల్ క్వాంటిటీలో బీరకాయ అనేది ఉండాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 2 టమాటోలు, 3 గ్రీన్ చిల్లీస్ కూడా తీసుకున్నానండి. అలాగే పప్పు ఏదైనా కూడా ఎండుమిర్చి కారం కంటే పచ్చిమిర్చి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారంటే కారము ఉంటుంది, రుచి కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా ఈ పప్పులోకి వేసుకోవాలి. అలాగే కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి 3 విజిల్స్ వరకు వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుందండి. అలాగే ఈ పప్పు ఉడికేలోపు మనం చింతపండు గుజ్జును కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చిన్న సైజు నిమ్మపండంత చింతపండును ఈ గిన్నెలోకి వేసుకోవాలండి. అలాగే ఇది మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మనం తీసుకున్న పప్పుకి ఈ చింతపండు అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మెత్తటి గుజ్జులాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి ఇక్కడ పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి కారం అనేది జస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నారంటే సరిపోతుంది. అలాగే పప్పు గుత్తి కూడా అవసరం లేదండి. గరిటతో మెదుపుకుంటేనే పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో. పప్పు మరీ గట్టిగా లేదు, అలాగే పలుచగా కూడా లేకుండా చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, 5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. దీంతో పాటుగా చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని గరిటెతో ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పును కూడా డైరెక్ట్‌గా ఈ తాలింపులోకే వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పప్పుని ఎంత సింపుల్‌గా అలాగే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఇదే పద్ధతిలో పప్పును ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు చాలా బాగా నచ్చుతుందండి. సో డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.